భారతదేశం ఒక అద్భుతమైన జనరేటర్ను తయారు చేసింది. ఇది ఏడు వందల సంవత్సరాల పాటు ఉచితంగా విద్యుత్ను ఇస్తుందని పెద్ద ఎత్తున ఇప్పుడు వార్తలు వెల్లువెడుతున్నాయి. దీనికి ఆయిల్ అవసరం లేదు, గ్యాస్ అవసరం లేదు, సోలార్ పవర్ కూడా అవసరం లేదు. అయినప్పటికీ ఇది రాత్రింబవళ్ళు ఆగకుండా విద్యుత్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ వార్త విని అమెరికా, చైనా దేశాలు ఒక్కసారిగా బెత్తిరిపోయాయి. భారతదేశం ఇది ఎలా చేసిందో వారికి అస్సలు అర్థం కావటం లేదు. ఫ్రెండ్స్, భారత్ సాధించిన ఈ ఘనత ప్రపంచంలో ఏ దేశానికి ఇప్పటికీ సాధ్యపడలేదు. మొదట్లో భారత్ తయారు చేస్తున్నప్పుడు మనల్ని వెక్కిరించిన వారందరికీ చెంప పెట్టు లాంటి సమాధానం ఇచ్చింది. భారతదేశం తయారు చేసిన ఈ జనరేటర్ పొగరాదు, శబ్దం చెయ్యదు, ఏ ఇంధనం పైన నడవదు. భారత్ తయారు చేసిన ఏ జనరేటర్ పేరు మ్యాగ్నెటిక్ జనరేటర్. సరే, ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే ఈ జనరేటర్ ఎలా పనిచేస్తుంది? దీని నుండి విద్యుత్ ఎలా ఉత్పత్తి అవుతుంది? దీనిని తయారు చేయడానికి ఏ ఏ సాంకేతికతలు ఉపయోగిస్తారు? ఇందులో ఏ ఏ పరికరాలు ఉంటాయి? దీనివల్ల ఎంత చౌకగా విద్యుత్ లభిస్తుంది? ఈ జనరేటర్ ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది? ఇది పెద్ద నగరాలకు కూడా విద్యుత్ను అందించగలదా? దీనితో మొత్తం దేశాన్ని వెలిగించవచ్చా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకు లభిస్తుంది. కానీ అంతకంటే ముందు భారతదేశం సాధించిన ఈ అద్భుత విజయం ప్రపంచమంతా ప్రతిధ్వనించాలని మీరు కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై హింద్ అని తప్పక రాయండి. ఇప్పుడు అసలు శక్తి, అసలు సాంకేతికత, అసలు ఆట గురించి మాట్లాడుకుందాం. భారతదేశం తయారు చేసిన మ్యాగ్నెటిక్ జనరేటర్ ఏదో చిన్న ప్రయోగం కాదు. ఇది ఒక సరికొత్త విప్లవం అని చెప్పవచ్చు. ఇది నూనెకు భయపడని, విద్యుత్ కోతలకు భయపడని విప్లవం. ఈ జనరేటర్ ఇప్పుడు ప్రతి భారతీయుడి జీవితాన్ని మార్చబోతుంది. భారతదేశం తయారు చేసిన ఈ జనరేటర్ కేవలం అయస్కాంత శక్తితో నడుస్తుంది. పెట్రోల్, డీజిల్, బొగ్గు, గ్యాస్ ఏదీ అవసరం లేదు. ఇది ఆగకుండా, అలసిపోకుండా నిరంతరాయంగా నడుస్తుంది. ఇది రాత్రింబవళ్ళు విద్యుత్ను ఉత్పత్తి చేస్తుంది, అది నిరంతరాయంగా. ఎలాగంటే ఒక అయస్కాంతం ఏదైనా విద్యుత్ వాహక తీగ చుట్టూ, అంటే కండక్టర్ కాయిల్ దగ్గర వేగంగా తిరిగినప్పుడు ఆ తీగ చుట్టూలో ఎలక్ట్రిక్ కరెంట్ ఉత్పత్తి అవుతుంది. దీనినే వి ఇండక్షన్ కరెంట్ అని అంటారు. ఇదే ఈ జనరేటర్ యొక్క ప్రాథమిక సూత్రం. భారతదేశం ఈ ప్రక్రియను చాలా ఉన్నత స్థాయిలో మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దింది. ఇందులో సాధారణ అయస్కాంతాలు కాకుండా అత్యంత శక్తివంతమైన high grade rare earth magnetic అంటే అరుదైన భూ అయస్కాంతాలు ఉపయోగించారు. ఈ అయస్కాంతాలు సాధారణ అయస్కాంతాల కంటే దాదాపు యాభై రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. ఈ అయస్కాంతాల వేగం మరియు దిశను తీగ చుట్టులో నిరంతరం విద్యుత్ ఉత్పత్తి అయ్యేలా ఉత్పత్తి ఖచ్చితత్వంలో అమర్చారు. ఒకసారి ఈ వ్యవస్థను ప్రారంభించిన తర్వాత దానిని ఆపాల్సిన అవసరం దాదాపుగా ఉండదు. ఇది స్వయంగా నడుస్తూ స్వయంగా విద్యుత్ను ఉత్పత్తి చేస్తుంది. దీనికి ప్రారంభంలో ఒక చిన్న బ్యాటరీ నుండి కొద్దిపాటి శక్తిని అందిస్తారు. ఆ తర్వాత ఈ జనరేటర్ నిరంతరాయంగా నడుస్తూ విద్యుత్ను ఉత్పత్తి చేస్తుంది. దీనిని self sustaining free energy generator అంటే స్వయం నిరంతర ఉచిత శక్తి జనరేటర్ అని కూడా అంటారు. ఇందులో అత్యంత శక్తివంతమైన రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్, బహుళ పొరల తీగల చుట్టుల వ్యవస్థ, తక్కువ ఘర్షణ ఉండే రోటర్, ఖచ్చితమైన యాక్సెస్ అమరిక, Smart control chip, capacity boost unit మరియు ఉష్ణోగ్రతను నియంత్రించే వ్యవస్థ వంటివి ఏర్పాటు చేశారు. ఈ మొత్తం వ్యవస్థ చాలా నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఎలాంటి పెద్ద శబ్దం కానీ ఎలాంటి వైబ్రేషన్ కానీ ఉండదు. దీని దగ్గర కూర్చున్నా కూడా పెద్దగా శబ్దం వినిపించదు. ముఖ్యంగా దీని సైజ్ చాలా చిన్నది, కానీ ఇది ఉత్పత్తి చేసే శక్తి చాలా పెద్దది. ఉదాహరణకు ఒక టేబుల్ ఫ్యాన్ అంత పరిమాణంలో ఉండే జనరేటర్ ఫైవ్ కిలోవాట్ల వరకు విద్యుత్ని ఉత్పత్తి చేయగలదు. అంటే ఒక సాధారణ ఇంటికి అవసరమైన fridge, T V, A C, light, motor వంటివి అన్నీ నడుస్తాయి. దీనిని కొంచెం పెద్దగా తయారు చేస్తే ఒక గ్రామం మొత్తం దీనితో విద్యుత్ వెలుగును పొందవచ్చు. దీని పారిశ్రామిక నమూనా ఒక పూర్తి ఫ్యాక్టరీకి నిరంతరాయంగా విద్యుత్ని అందించగలదు. భారతదేశం ఈ వ్యవస్థను అవసరానికి తగ్గట్టు చిన్నగా లేదా పెద్దదిగా తయారు చేయగల సామర్థ్యాన్ని విజయవంతంగా అభివృద్ధి చేసింది. ఇప్పుడు దీనివల్ల విద్యుత్ ఎంత చౌకగా లభిస్తుందో చూద్దాం. దీనికి సమాధానం చాలా చాలా చౌకగా, ఎందుకంటే ఇందులో ఎలాంటి ఇంధనం వాడరు, ప్రత్యేకమైన ఇంజిన్ అవసరం లేదు, తరచుగా అరిగిపోయే భాగాలు కూడా లేవు. ఒకసారి దీనిని ఏర్పాటు చేస్తే ఇది నడుస్తూనే ఉంటుంది. ప్రారంభంలో అయ్యే ఖర్చు కూడా సుమారు మూడు నుండి నాలుగు సంవత్సరాలు తిరిగి వస్తుంది. ఆ తర్వాత సంవత్సరాల తరబడి విద్యుత్ దాదాపు ఉచితంగా లభించినట్లే. ప్రభుత్వం దీనిని ప్రజలకు మరింత అందుబాటులోకి తేవడానికి సబ్సిడీ కూడా ఇస్తుంది. సోలార్ సిస్టంపై సబ్సిడీ లభించినట్లే ఈ మ్యాగ్నెటిక్ జనరేటర్ పై కూడా రాయితీలు లభిస్తున్నాయి. దీనిని నిర్వహణ కూడా చాలా సులభం. ఈ జనరేటర్ కనీసం ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు సమర్థవంతంగా పనిచేస్తుంది. దీనికి ఎల్లప్పుడూ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం కూడా పెద్దగా ఉండదు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నిపుణులతో చెక్ చేయిస్తే సరిపోతుంది. లేదా స్థానిక సాంకేతికత నిపుణులే కొద్దిపాటి శిక్షణతో దీన్ని చూసుకోగలరు. ప్రభుత్వం ప్రాథమికంగా ఐదు ప్రముఖ కంపెనీలకు ఈ మ్యాగ్నెటిక్ జనరేటర్ ఉత్పత్తి మరియు అభివృద్ధిపై పనిచేసే బాధ్యతను అప్పగించింది. వీటిలో డిఆర్డిఓకు సంబంధించిన ఒక యూనిట్, ఇస్రో శాస్త్రవేత్తల బృందం, Tata power, Reliance green tech మరియు మ్యాగ్నా ఇండియా అనే ఒక నూతన స్టార్టప్ సంస్థ ఉన్నాయి. భవిష్యత్తులో భారతదేశం కేవలం తన సొంత అవసరాలకు విద్యుత్తును ఉత్పత్తి చేయడమే కాకుండా ఇతర దేశాలకు కూడా సరఫరా చేసే స్థాయికి ఎదుగుతుంది. భారతదేశం ఇప్పటికే ఈ సాంకేతికతను ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్ మరియు దక్షిణ అమెరికాలకు ఎగుమతి చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. దీనితో భారతదేశం ఇంధన రంగంలో ఒక సూపర్ పవర్గా అవతరించనుంది. ఇప్పుడు భారతదేశ ఇంధన విధానాన్ని భారతదేశమే స్వయంగా నిర్దేశిస్తుంది. ఏ విదేశీ దేశం మనల్ని ఇంధనం పేరుతో బ్లాక్మెయిల్ చేయలేదు లేదా మన విద్యుత్ సరఫరాను అడ్డుకోలేదు. మనం త్వరలోనే పూర్తి స్థాయి ఆత్మనిర్భరతను సాధించబోతున్నాం. రాబోయే కాలంలో దీనిని మన దేశంలోని మెట్రో రైల్లో కూడా అమర్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది నిజంగా ఒక గొప్ప విషయం. ఎందుకంటే చైనా వద్ద కూడా ఇలాంటి పూర్తి స్థాయి సాంకేతికత లేదు. అమెరికా కూడా ఇందులో ఆశించినంతగా విజయం సాధించలేదు. ఇక రష్యా అయితే దీనిని అసాధ్యమైన ప్రయోగంగా భావించింది. ఇప్పుడు భారతదేశం తన ఫ్యాక్టరీలు, వ్యవసాయ పొలాలు, సైనిక స్థావరాలు, పాఠశాలలు మరియు నగరాలను స్వయంగా నిరంతరాయమైన చౌకైన విద్యుత్ వెలుగులతో నింపబోతుంది. దీనివల్ల రైతులకు విద్యుత్ బిల్లుల భయం ఉండదు. మన సైనికులకు సరిహద్దుల్లో విద్యుత్ కొరతను ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన శాస్త్రవేత్తలు తమ ఆవిష్కరణలను ప్రపంచానికి చాటి చెప్పడానికి అమెరికా వంటి దేశాలకు వెళ్లాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు. ఇప్పుడు మన వద్ద మన సొంత వ్యవస్థ, మన సొంత సాంకేతికత, మన సొంత శక్తి ఉన్నాయి. భారతదేశం యొక్క ఈ మ్యాగ్నెటిక్ జనరేటర్ కేవలం ఒక యంత్రం కాదు, ఇది రాబోయే ఉజ్వల భవిష్యత్తుకు మార్గం. ఇది భారతదేశాన్ని ఇంధన రంగంలో ప్రపంచ అగ్రగామిగా నిలబెట్టే ఒక అద్భుతమైన innovation అని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రభుత్వం దీనిని చిన్న గ్రామాలలో, సరిహద్దు ప్రాంతాలలో మరియు సైనిక పోస్టులలో ఏర్పాటు చేయబోతుంది. ఇప్పటి వరకు చీకట్లో మగ్గుతున్న ప్రాంతాలు ఇప్పుడు విద్యుత్ వెలుగుతో నిండిపోతాయి, అది ఉచితంగా. ఇప్పుడు విద్యుత్ బిల్లులతో ఇబ్బంది పడుతున్న ప్రజలు ఇకపై విద్యుత్ను అమ్ముతారు. ఇప్పుడు పాకిస్తాన్ లేదా చైనా వంటి దేశాలు విద్యుత్ను ఆపేస్తామని బెదిరిస్తే భారతదేశం ధైర్యంగా మాకు మీ విద్యుత్ అవసరం లేదు అని మొహం మీదనే చెప్పగలదు. ఎందుకంటే మన దగ్గర మ్యాగ్నెటిక్ జనరేటర్ ఉంది కాబట్టి. మ్యాగ్నెటిక్ జనరేటర్తో ఇక నుండి భారతదేశ ఫ్యాక్టరీలు ఇరవై నాలుగు గంటలు నడుస్తాయి. రైళ్లలో పవర్ ఫెయిల్ అయ్యే సమస్య ఉండదు. బుల్లెట్ ట్రైన్ కూడా సొంత వ్యవస్థతో నడుస్తుంది. ఇప్పుడు భారతదేశం వద్ద ఉన్న ప్రపంచ వ్యవస్థను కదిలించగల ఒక అద్భుతమైన ఆయుధం ఉంది. భారత్పై ఇకపై ఎలాంటి ఇంధన ఒత్తిడి ఉండదు. ఈ విషయం తెలిసి అమెరికా కూడా భయపడుతుంది. చైనా అయోమయంలో ఉంది. రష్యా తీవ్రంగా ఆలోచనలో పడింది. ఇక పాకిస్తాన్కైతే ఏం జరిగిందో, భారత్లో ఏం జరుగుతుందో కూడా ఇంకా అర్థం కావటం లేదు. ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన ఆవిష్కరణ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.